నమస్తే అన్న అందరికీ. ఒక బీజేపీ టెలికాలర్ ఒక సామాన్య వ్యక్తికి ఫోన్ చేసి బీజేపీ సంకల్ప యాత్ర ఉంది, మీరు పాల్గొంటారా అని పేర్కొనడంతో ఆయన ఏ విధంగా సమాధానం ఇచ్చాడో, వారి నోరు మూయించాడో ఈ వీడియోలో మనం చూద్దాం.
హలో,
హలో,
నమస్కారం సార్. నేను తెలంగాణ బీజేపీ రాష్ట్ర కార్యాలయం నుండి అక్షయని మాట్లాడుతున్నాను. నేను నాగేశ్వరరావుతో మాట్లాడుతున్నానా సార్?
అవును.
సార్, రేపు ఉదయం తొమ్మిది గంటలకు ఎల్లంకి ఇంజనీరింగ్ కాలేజ్, పటేల్గూడ, పటాన్ చెరువులో విజయ సంకల్ప సభ నిర్వహిస్తున్నారు. ఈ విజయ సంకల్ప సభలో మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారు.
ఏం
మీరు ఈ విజయ సంకల్ప సభలో పాల్గొంటున్నారా సార్?
ఎందుకు పాల్గొనాలా?
సార్
ఎందుకు పాల్గొనాలి?
ఏమో సార్.
అది
సార్ అది మీ ఇష్టం సార్. అంటే అడుగుతున్నాము పాల్గొంటారా లేదా అని సార్.
పాల్గొంటున్నానా అని మనం అడుగుతున్నారు కదా, ఎందుకు పాల్గొనాలా, ఏం చేసిరని పాల్గొనాలా చెప్పండి ఒక మాట.
ఏమో సార్.
ఏ మీకు ఎంత డబ్బులు ఇస్తున్నారు? మీకు జాబ్స్ వచ్చినాయా సెంట్రల్ గవర్నమెంట్ నుండి ఏమన్నా తెలంగాణలో? అవును మేడం, సెంట్రల్ గవర్నమెంట్ నుండి మీకు ఏమైనా జాబ్స్ వచ్చినాయా? ఇప్పుడు మీకు డబ్బులు ఇచ్చి చేపిస్తున్నారు కదా, జీతం ఇచ్చి, అదే గవర్నమెంట్ జాబ్ ఉంటే మీకు బాగుంటుందా, లేకుంటే ఇట్లా చేయడమే బాగుందా? ఎలక్షన్లు అప్పుడే ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక నెల రెండు నెలలు జీతం తీసుకునేది బాగుంటుందా, సంవత్సరానికి నెల నెల జీతం తీసుకునేది బాగుంటుందా?
సార్ మీరు పాల్గొంటారా పాల్గొనరో చెప్పండి సార్, అంతే సార్.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి మేడం. మీరు నన్ను అడిగారు కాబట్టి సర్వే చేయడానికి మీకు జాబ్ ఇచ్చారు కదా, ఆ జాబు నెల ఇప్పుడు ఐదు ఐదు సంవత్సరాలకు రెండు సార్లు కావాలన్నా లేకుంటే చెప్పండి మేడం.
సార్ మేము ఓన్లీ ఇది ఒక సర్వే చేస్తున్నాం సార్.
మాట్లాడు.
Sorry sir, thank you sir.
Thank you.